Konaseema Care Hospital, emergency and general doctor Karim Raviteja, MBBS MD general medicine, general physician, chief specialist గారు, డాక్టర్ శ్రావణి ఎంబీబీఎస్ గారు మరియు అనుభవజ్ఞులైన విజిటింగ్ డాక్టర్స్ చే గుండె, ఊపిరితిత్తులు, లివర్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, షుగర్, బీపీ, గ్యాస్ట్రిక్ సమస్యలు, కీళ్ళ నొప్పులు, అన్ని రకముల వైరల్ ఫీవర్స్, పాము కాటు మరియు అన్ని రకముల పాయిజనింగ్ కేసులకు, ఆస్మా, ఆయాసం, థైరాయిడ్, బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం మొదలైన సమస్యలకు వైద్య సేవలు అందించబడును. ప్రపంచ స్థాయి అత్యాధునికమైన నాలుగు ఆపరేషన్ థియేటర్లతో general ward, AC ward, ICU, physiotherapy, X-ray, endoscopy, ventilator మొదలైన వైద్య సదుపాయాలతో 24 గంటల ఫార్మసీ, ల్యాబ్, అంబులెన్స్ సౌకర్యం కలదు. కోనసీమ కేర్ హాస్పిటల్, నల్లవంతెన దిగువ, కలెక్టర్ ఆఫీస్ ప్రక్కన, అమలాపురం.
మానవతా స్వచ్ఛంద సేవా సమితి అంతర్జాతీయ స్థాయిలో చేస్తున్నటువంటి కార్యక్రమాలలో భాగంగా ఇవాళ 50 సంవత్సరాలు మా సంస్థ పూర్తి చేసుకుని, 50వ సంవత్సరంలో ఎన్నో విజయాలు సాధించి సమాజ సేవలో, కళారంగంలో, సాహితీ రంగంలో, ఆధ్యాత్మిక రంగంలో అనేక మంది ప్రముఖుల్ని గుర్తించి గౌరవించి, విపత్తులు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు సుమారుగా 2500 స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు మా సంస్థ ద్వారా ఇప్పటికి చేయడం జరిగింది. ఆ సంస్థ యొక్క స్వర్ణోత్సవాల వేడుకలు ఈవేళ అమలాపురంలో అనేక మంది పెద్దల సమక్షంలో, అనేక మంది ముఖ్య అతిథులుగా అమెరికా నుంచి కూడా పెద్దలు విచ్చేస్తూ ఉన్నారు. లోకల్గా మన అమలాపురం శాసనసభ్యులు గౌరవనీయులు ఆనందరావు గారు, ఇంకా ఇతరితర పెద్దలు, హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ ఎన్ బాలయోగి గారు, ఇంకా మాజీ మంత్రివర్యులు పరమటి వీర్రాఘవులు గారు, మాజీ ఎంపీ బుచ్చి మహేశ్వరరావు గారు లాంటి పెద్దలందరూ కూడా ఇంకా విచ్చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో నేను పత్రికాముఖంగా చేస్తున్నటువంటి రెండు విషయాలు ఏంటంటే, మా సంస్థ కేవలం పేదలను ఆదుకోవాలి, అనాథలకు అండగా నిలవాలి అనేటువంటి ఉద్దేశంతో అనాథలను, అభాగ్యులను ఆపదలో ఆదుకుందాం, మానవత్వపు బాట మనదని మానవాళికి చాటుకుందాం అన్న స్లోగన్తో మేము ముందుకెళ్తూ ఉన్నాం. ఎక్కడ ఆపద ఉన్నా సరే పేదవాళ్ళకి మా వంతు సహకారం మా సంస్థ చేపడుతూ వస్తూ ఉన్నది. ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, ఏ రోజు ఎప్పుడు ఎక్కడ కార్యక్రమాలు విపత్తులు జరిగినా మేము ముందుండి ఆ కార్యక్రమానికి సహకరించడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈవేళ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఈ అమలాపురంలో సుమారు 100 మంది కళాకారులను, అదేవిధంగా ఒక 50 మంది 50 సంవత్సరాలు నిండిన సందర్భంలో మా సంస్థకి 50 మంది పెద్దలకు విశిష్ట అనేక రంగాలలో విశిష్ట సేవలు అందిస్తున్నటువంటి వారికి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అవార్డు ప్రదానం కూడా చేయడం జరుగుతుంది. వస్త్రదానం లాంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకుని అనేక మంది కళాకారులు ఈవేళ రకరకాల కళా ప్రక్రియలు ప్రదర్శించడానికి నిష్ణాతులైన వారు చాలామంది విచ్చేశారు. వారందరి యొక్క ప్రదర్శనలు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, సహకరిస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, విచ్చేస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. స్వర్ణోత్సవ వేడుకలు 2024 సందర్భంగా జాతీయ సేవారత్న అవార్డుతో సత్కరించి అత్యంత సత్కార పురస్కారాన్ని అందించడమైనది అనే విషయాన్ని మీ అందరి ముందు తెలియజేస్తూ వారికి శుభాభినందనలు మనం తెలియజేస్తాను కరతాళ ధ్వనులతో. Thank you all.
General manager ప్రజా సంబంధాలు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సుమధుర గాయకుడు, సుమధుర సంభాషణ చరితులు, అందరికీ ఆత్మబంధువై, అజ్ఞాత శత్రువై, నిత్యగాన కళా కోవిదుడై, నిరండముడై, చిరుమందహాస వదనాంబుద విధుండుడై, మధుర విజ్ఞాశాలి అయిన.